కుట్టి అయితే బయట అలా పూలు కోస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జీవన న్యూస్ పేపర్ తీసుకొని వచ్చి ఏంటి ఏంటి కుట్టి ఇది నిజమేనా అని చెప్పి న్యూస్ పేపర్ చూపించి అడుగుతూ ఉంటుంది. అది విని కుట్టి అయితే అవును జీవన నిజమే, మా బస్తీ గొడవ జరుగుతూ ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఎస్, అయితే ఇప్పుడు నాకు అర్థమైంది, అంటే మా అమ్మ ఈ కేసులో ఇరుక్కోవడానికి కారణం నువ్వే అని చెప్పి అంటుంది. ఆ మాటలు విని కుట్టి అయితే ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. అవును మరి ఆ సునంద గారే ఆ బస్తీ గొడవలో ఉన్నారు కదా, ఆ సునంద గారిపై నువ్వు కేసు వేశావు, ఆ కేసుని మా అమ్మని వాదించమని అడిగావు, మా అమ్మ అయితే నీకు మాట ఇచ్చింది నేను వాదిస్తాను కుట్టి అని చెప్పి. అందుకే ఈ కేసు నడవాలంటే మా అమ్మ వాదించాలి కదా, మా అమ్మ లేకుండా చేయాలనే వాళ్ళైతే మా అమ్మ పైన కేసు పెట్టారు, మా అమ్మ లేకుండా చేస్తే ఆ బస్తీ వాళ్ళకు వస్తుంది కదా, అందుకే నీ కారణంగానే అమ్మ అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇరుక్కుంది అని చెప్పి అంటుంది. అది విని కుట్టి అయితే ఏం మాట్లాడుతున్నావు జీవన, ఆ బస్తీ గొడవకి ఈ యాక్సిడెంట్కి సంబంధం ఏంటి అని చెప్పి అంటుంది. అవును సంబంధం ఉంది, నువ్వు కానీ ఆ బస్తీ గొడవలో నుండి తప్పుకో, ఆ సునంద గారు మా అమ్మను వదిలిపెట్టకపోతే అలా అడుగు అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు జీవన నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అసలు ఆ గొడవకి ఈ గొడవకి సంబంధం ఏంటి, సంబంధం లేని మాటలు మాట్లాడకు అని చెప్పి అంటూ ఉంటుంది. సంబంధం లేని మాటలు కాదు కుట్టి, ఇదే నిజం. ఎందుకంటే ఆ బస్తీ గొడవలో మా అమ్మ గొడవ గురించి మా అమ్మ కోర్టులో వాదిస్తానని నీకు మాట ఇచ్చింది. ఆ విషయమే తెలిసి ఆ సునంద గారు మా అమ్మ ఇక్కడ ఉంటేనే కదా వాదిస్తుంది, జైల్లో ఉంటే ఎలా వాదిస్తుందని మా అమ్మకి ఇలాంటి కండిషన్ పెట్టారు. కూతురు పెళ్లి గురించి ఎలాగో ఒప్పుకోదు, తన గురించి తాను తనకు తాను అయితే శిక్ష వేసుకుంటుందని మా అమ్మ గురించి తెలిసే వాళ్ళైతే ఈ కండిషన్ పెట్టారు. నువ్వు ఆ బస్తీ గొడవను వెనక్కి తీసుకుంటే మా అమ్మ బ్రతికి బయటపడ్డట్టే అని చెప్పి జీవన అంటుంది. Thanks for watching friends, please subscribe.